జిల్లా కాంగ్రెస్ ఓబీసీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్ డివి సాంబశివుడు మాట్లాడుతూ బీసీలకు ఎన్నో పథకాలు ఇస్తామని ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారన్నారు. వాటి అమలులో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందన్నారు. ఎన్నికల ముందు మా ప్రభుత్వం వస్తే సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ విడుదల ఫిబ్రవరి వచ్చిందని, కానీ విడుదల చేయలేదని ప్రశ్నించారు. బీసీ మహిళలకు 3 లక్షల నుండి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారని, అవి అసలు అమలు చేస్తున్నారని ప్రశ్నించారు. కార్యక్రమంలో ఎస్ఎస్ఎల్ జిల్లా చైర్మన్ ఎన్సీ బజారన్న, మైనార్టీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్ షేక్ కాజా హుసేన్ పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి ఎన్నో పథకాలు తీసుకొస్తామని చెప్పి ఎలక్షన్ల ముందర ఎన్నో వాగ్దానాలు చేసింది. ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళా పవన్ కళ్యాణ్ గారు, మా ప్రభుత్వం వస్తే సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పినారు. మళ్ళా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఎక్కడ? 1వ తారీఖు అయిపోయింది, రెండో నెల వచ్చింది, ఇంతదాకా జాబ్ క్యాలెండర్ లేదు. మహిళలకి, బీసీ మహిళలకి 1,00,000 నుంచి 3 లక్షల నుంచి 10 లక్షల వరకు వాళ్ళకు రుణాలు వడ్డీ లేకుండా ఇస్తామని చెప్పినారు. మళ్ళా ఇస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నాం. ఇంకోటి, బస్సు ఫ్రీ అన్నారు, ఇంతదాకా అడ్రస్ లేదు. మళ్ళీ ఏ బస్సు ఎక్కాలో మళ్ళీ అర్థం కావడం లేదు. మీరు వట్టి మాటలు తప్ప ప్రజలకు ఏం చేసేదేం లేదు నేను అనుకుంటున్నాను. బీసీ కులాలు వచ్చేసి 45% ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మీరేం చేస్తున్నారు? 34% అని చెప్తున్నారు. పక్క రాష్ట్రాల్లో వచ్చేసి 42, 45% రిజర్వేషన్లు ఇస్తుంటే మీరు మాత్రం 34% ఇస్తున్నారు. మళ్ళీ ఇది ఎంతవరకు న్యాయం మిమ్మల్ని అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు. ఇంకా చేపలు పట్టేవారు మంగళవారికి అయితే నెలకు 25,000 రూపాయలు వేతనం ఇస్తామని చెప్పారు. 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తామని చెప్పినారు, అది ఇవ్వలేదు. మళ్ళా నేష వాళ్ళకి 25,000 రూపాయలు నెలకి, కరెంటు 500 వరకు ఫ్రీ అన్నారు. మేము వస్తే కరెంటు చూసుకొని కరెంటు ఇస్తామని చెప్పినారు. మళ్ళా జగన్ చేసినదేమి, మీరు చేసినదేమి? వానినేమో ఎత్తి పొడుస్తుంది. మళ్ళీ ఈరోజు మీరేం చేస్తున్నారు? కరెంటు బిల్లులు విపరీతంగా రేట్లు పెట్టేసినారు. సరుకులు బజార్కి వెళితే ఒకప్పుడు 1000 రూపాయలు తీసుకుపోతే సరుకులు వచ్చేటి, ఇప్పుడు 2000 తీసుకుపోతే సరుకులు రావడం లేదు. మళ్ళీ ఎంతవరకు మీరు న్యాయం చేస్తున్నారు ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు? జగన్ ఏమన్నాడు? వాలంటీర్లకి 5,000 రూపాయలు ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నాడు? 5,000 మీకు చాలదమ్మా, నేను మళ్ళీ ఇంకొక 5,000 వేసి నేను మనసున్న వాడిని, మీకు ఇంకా 5,000 వేసి 10,000 చేస్తా అని చెప్పినాడు. మళ్ళీ వాలంటీర్లు ఇంతదాకా ఏం చేస్తున్నారు? మళ్ళా వాలంటీర్కి ఏం చేసినారు మీరు? నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారు, బీసీ కులాలని ఓట్లకు తప్ప, కొట్లాటకు తప్ప, గొడవలు తప్ప ఏమి మీరు చేయడం లేదు. ఇంకో విషయం, వడ్డెరకు ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారా? ఇంతదాకా లేదే వడ్డెరకి ఒక ఎమ్మెల్యే టికెట్. సాగలి వాళ్ళకి ఇచ్చినారా? నేష వాళ్ళకి ఇచ్చినారా? మీ సొంతంగా నామినేషన్ చేపించి మీ సొంత ఖర్చులతో మీరు ప్రభుత్వంలో నిలబెట్టుకుంటాం మా ప్రభుత్వంలో అని చెప్పినారు. మళ్ళీ నిలబెట్టుకున్నారా మీరు బీసీలకి? బీసీలకు ఎక్కడ చూసినా అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగడం లేదు. ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రాంతీయ పార్టీ చేయలేదని నేను ఈ సభాముఖంగా తెలపరుస్తున్నాను.